జస్టిస్ బిఆర్ గవాయ్ కోర్టు హాల్లో ఉండగా అక్టోబర్ ఆరవ తేదీన ఈ సంఘటన జరిగింది. డెబ్బై ఒకటి సంవత్సరాల సీనియర్ న్యాయవాది ఒకరు జస్టిస్ గవాయ్ బెంచ్ మీదకు బూట్ ఇసిరబోయాడు. అయితే పక్కనే ఉన్న భద్రతా సిబ్బంది బూట్ బెంచ్ వరకు పోకుండా అడ్డుకున్నారు. మధ్యప్రదేశ్లోని ఖజురహోలోని జవారీ ఆలయంలో మొఘలుల కాలంలో ధ్వంసం చేసిన విష్ణుమూర్తి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించాలన్న పిటిషన్ మీద జస్టిస్ గవాయ్ చేసిన వ్యాఖ్యల మీద సదరు న్యాయవాది ఆగ్రహంతో బూటు విసిరేందుకు ప్రయత్నం చేసిండు. వెళ్ళు వెళ్ళి నీ దైవాన్ని అడుగు అంటూ గవాయ్ చేసిన ఈ వ్యాఖ్యలు ఆ సీనియర్ న్యాయవాదికి ఆగ్రహం తెప్పించాయని విచారణలో కూడా తేలింది. ఈ విషయం దాదాపు అందరికీ తెలుసు. బిఆర్ గవాయ్ పైన బూటు విసిరిన ఘటనను ఖండిస్తూనే ముస్లిం వ్యక్తి బూటు విసిరితే వదిలేస్తారా అంటూ వంకర వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు మన బాస్ ఓవైసీ. అంటే తమకు అవకాశం వస్తే లేదా ఇస్తే తాము కూడా సర్వోన్నత న్యాయస్థానం మీద చీఫ్ జస్టిస్ పైన బూట్లు విసురుతామనే ఉత్సుకతను చెప్పకనే చెప్పిండు మన మజ్లిస్ చీఫ్. అంతేకాదు, బాబ్రీ మసీద్ కేసులో సుప్రీంకోర్టు ముస్లింలకు అనుకూలమైన తీర్పు ఇవ్వలేదు అన్నాడు. తీర్పు తమకు అనుకూలంగా ఇవ్వనంత మాత్రాన ముస్లిం వ్యక్తి ఎవరైనా బూటు విసిరిందా అంటూ తన సందేహాన్ని వ్యక్తపరుస్తా ఉన్నాడు. జస్టిస్ బిఆర్ గవాయ్ మీద బూటు విసిరిన వ్యక్తి హిందువు కాబట్టి అందరూ మౌనంగా ఉన్నారంటూ మాట్లాడుతూ ఉన్నాడు. ముస్లింలను ద్వేషించినంత కాలం భారతదేశం అభివృద్ధి చెందిన దేశం కాబోదంటా ఉన్నాడు ఓవైసీ. ముస్లింలు భారతదేశాన్ని ఎప్పుడూ ప్రేమించారని, భవిష్యత్తులో కూడా అదే తరహా తమ భక్తిని చాటుకుంటారని ప్రేమను ఒలకబోస్తా ఉన్నాడు.